Welcome to fact check. నేను వైష్ణవి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు తెలుసో తెలియకుండానో డీమైట్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అయితే ఉదయం కొని రాత్రికే అమ్మేసి ఇన్స్టెంట్గా లాభం పొందాలనుకుంటున్నారు. అయితే వారిలో చాలామందికి mutual funds గురించి అస్సలు తెలీదు. స్టాక్ మార్కెట్కు సంబంధించి పెట్టుబడి ఎంపికల్లో షేర్లని, మ్యూచువల్ ఫండ్లు రెండు స్టాక్స్లో పెట్టుబడి పెడతాయి కాబట్టి దాదాపు చాలామంది రెండు ఒకటే కదా అని పొరపాటు పడుతూ ఉంటారు. అయితే ఇవి రెండు వేరువేరు, దేనికవే ప్రత్యేక ప్రయోజనాలు కలిగి ఉంటాయి. రిస్క్ రెండిట్లో కూడా వేరేగా ఉంటుంది. అయితే షేర్లలో పెట్టుబడుల్ని పెట్టుబడిదారే స్వయంగా నిర్వహిస్తాడు. కానీ mutual funds అట్లా కాదు. మనం పెట్టే పెట్టుబడి షేర్ మార్కెట్లోనే పెడతారు. కాకపోతే మ్యూచువల్ ఫండ్లలో అయితే పెట్టుబడి ప్రొఫెషనల్ ఫండ్ మేనేజరే నిర్వహిస్తారు. మ్యూచువల్ ఫండ్లో ఫండ్ హౌస్లు పెట్టుబడుల్ని చూసుకుంటాయి. అయితే ఇన్వెస్టర్ ఎలాంటి పరిశోధన చేయాల్సిన పని కూడా ఉండదు. సమయం కూడా ఆదా అవుతుంది. అయితే స్టాక్ మార్కెట్లో నష్టపోయేవారు అత్యధికం దీని మీద నాలెడ్జ్ లేకపోవటం వల్ల. మ్యూచువల్ ఫండ్లలో ఫండ్ మేనేజర్ లక్ష్యాల ఆధారంగా విభిన్న ఆస్తుల్లో పెట్టుబడి పెడతారు. అన్ని రకాలుగా ఆలోచించి పెట్టుబడి పెడతారు కాబట్టి దీంట్లో రిస్క్ తక్కువగా ఉంటుంది. అయితే ఫండ్ హౌస్లు చాలామంది దగ్గర నుంచి నిధులు సమకూర్చుకుంటాయి కాబట్టి మీకు అదే కంపెనీలో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో పరోక్షంగా కొంత భాగాన్నే కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇది 500 నుంచి 1000 రూపాయలతో కూడా పెట్టుబడి ప్రారంభిస్తారు. ఒకేసారి కాకుండా సిప్ ద్వారా క్రమం క్రమంగా ఇన్వెస్ట్ చేయొచ్చు. అయితే సిప్ అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. దీంతో కొంత రిస్క్ తగ్గుతుంది మనకి. అయితే షేర్ మార్కెట్ లావాదేవీల్లో డీమ్యాట్ అకౌంట్లో బ్రోకరేజీ, నిర్వహణ ఛార్జీలు ఖచ్చితంగా చెల్లించాలి. అయితే ఫండ్ హౌస్లు పెట్టుబడిపై 1-2% నిర్వహణ రుసుములు కూడా వసూలు చేస్తాయి. మ్యూచువల్ ఫండ్స్లో చాలా రకాలు ఉంటాయి. ఈక్విటీ ఫండ్లని, డెట్ ఫండ్లని, బ్యాలెన్స్ లేదా హైబ్రిడ్ ఫండ్లు, సొల్యూషన్ ఓరియంటెడ్ ఫండ్లు వంటి అనేక రకాల mutual funds ఉంటాయి. బ్యాలెన్స్డ్ లేదా హైబ్రిడ్ ఫండ్ అనేది ఈక్విటీ, డెట్ ఫండ్ల మిశ్రమం. ఇది stock market ప్రయోజనాన్ని పొందాలనుకునే పెట్టుబడిదారుల కోసం, కానీ రిస్క్ తీసుకోవాలి అనుకోకూడదు. అయితే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి రెండు మార్గాలు ఉన్నాయి: డైరెక్ట్, రెగ్యులర్. డైరెక్ట్ ప్లాన్ కింద మీరు ఒకవేళ mutual fund వెబ్సైట్ని నేరుగా సందర్శించడం ద్వారా ఆన్లైన్లోనే పెట్టుబడిని కూడా స్టార్ట్ చేయొచ్చు. అయితే ఆన్లైన్ పెట్టుబడి ఫండ్ ఎంపిక గురించి తెలిసిన వారికి డైరెక్ట్ ప్లాన్ మాత్రం బాగుంటుంది. కానీ ఈ విషయాలపై పెద్దగా అవగాహన లేని వారు బ్రోకర్ ద్వారా లేదా పంపిణీదారు ద్వారా సాయం తీసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.